ఎలా ఉంది భయ్య?
చాలా బాగుంది, చాలా బాగుంది.
బాబీ డియోల్ యాక్టింగ్ ఎలా ఉంది?
చాలా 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 బాగుంది.
విలన్ మన బాల మన బాలయ్య యాక్టింగ్
బాలబా బాలయ్య బాబు సూపర్ సూపర్ గా ఉంది. చాలా బాగుంది సినిమా, ఎక్సలెంట్ సినిమా, సూపర్
సినిమా అయితే సూపర్. అన్నా ఎలా ఉంది?
Cinema super super.
అన్న సినిమా ఎలా ఉంది?
సూపర్ సూపర్, చాలా బాగుంది.
ఎలా ఉంది సినిమా?
సూపర్.
ఎలా ఉంది అన్న సినిమా? ఎలా ఉంది?
బాగుంది బాగుంది. సూపర్ సూపర్.
మన మన బాలయ్య యాక్టింగ్ ఎలా ఉంది? ఎలా ఉంది భయ్య? ఎలా ఉంది?
Super super hit.
ఎలా ఉంది అన్న సినిమా? ఎలా ఉంది?
సూపర్.
చాలా బాగుంది.
ఎలా ఉంది భయ్య?
బాగుంది
భయ్య సినిమా ఎలా ఉంది? సినిమా ఎలా ఉంది భయ్య?
బాగుంది బాగుంది.
Highlight highlight.
Balakrishna acting బాగుందా
వంద కోట్లు తీసేసారు సినిమా ఒకటి.
భయ్య? భయ్య యాక్టింగ్ ఎలా ఉంది?
బాగుంది, సూపర్ సూపర్.
బాలయ్య ఎలా ఉంది?
సూపర్ హిట్.
అలా యాక్టింగ్ గురించి మాట్లాడడానికి లేదన్నా రామ్ పేజ్ ఇంకా
భయ్య అన్న ఎలా ఉంది? భయ్య సినిమా ఎలా ఉంది?
బాగుంది, చాలా బాగుంది. బాగుంది సినిమా.
హైలైట్ సినిమా, హైలైట్. బాలీబాబు ఒక సినిమాలు తీసినాడు, తీపోనాడు. ఈ సినిమాతో చాలు మాకు.
అలాగే చెప్పాలి, ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది
హైలైట్, ఫుల్ ఇష్టం. లెజెండ్ తర్వాత లెజెండ్.
అన్న? సినిమా ఎలా ఉంది భయ్య? తొమ్మిది ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది
బాగుందన్న, బాగుంది.
అన్న? సినిమా ఎలా ఉంది?
జై బాలయ్య, సూపర్.
బాబీ డియోల్ యాక్టింగ్ ఎలా ఉంది?
చాలా బాగుంది. B G M B G M B G M super super.
Thaman music భయ్య అన్న సినిమా ఎలా ఉంది?
చాలా బాగుంది, బాగుంది, బాగుంది.
ఎలా ఉంది?
సూపర్ అండి.
ఎలా ఉంది సినిమా?
బంపర్ హిట్ కూతురు.
బ్లాక్ బస్టర్. జై బాలయ్య.
బాలయ్య యాక్టింగ్ ఎలా ఉంది? Balayya acting
Balayya Balayya super. డాకుమార సంక్రాంతి మోయాడు.
జై బాలయ్య.
అన్న ఎలా ఉంది?
బాలయ్య చరిత్ర సృష్టించాలన్న బాలయ్య. బాలకృష్ణ అంటే ఇంకా తిరగలేదు. అన్ని సినిమాల రికార్డులు బదులు కొట్టాడు. ఆయన ఆయన బదులు కొట్టుకున్నాడు.
జై బాలయ్య, జై బాలయ్య, జై Balayya. Blockbuster movie.
Bobby Balakrishna acting ఎలా ఉంది?
Bobby Bobby direction super అండి, ఎక్సలెంట్ మూవీ అండి. మళ్ళీ సినిమా ఇలాంటి చూస్తామో లేదో తెలియదు, ఇది ఒక చరిత్ర.
తమన్ తమన్ గారి మ్యూజిక్ ఎలా ఉంది?
సూపర్ సూపర్ బాక్స్ బద్దలైపోయి.
బాలయ్య విలన్ యాక్టింగ్ ఎలా ఉంది?
బాలయ్య యాక్టింగ్ అనేది చరిత్ర, యాక్టింగ్ అనేది సినిమా బ్లాక్ బస్టర్. సంక్రాంతి మొగుడు.
Balayya Babu rampage super. జై బాలయ్య.
ఎలా ఉంది భయ్య సినిమా? ఎలా ఉంది?
Super hit bro, super hit.
Bala Balakrishna acting ఎలా ఉంది?
Balakrishna acting super బాగుంది.
ఆ Bobby Deol villain villain acting ఎలా ఉంది?
బాలయ్యని ఇది వరకు
బాలయ్య కాదు, villain villain acting Bobby Deol.
villain Acting బాలయ్యకి ధీటుగానే ఉన్నారు.
ఆ తమన్ గారి మ్యూజిక్,
ఇంక చెప్పాల్సింది ఏం లేదు కదా, బాగుంది.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుందా? ఓకే బాయ్. అన్న ఎలా ఉంది అన్న సినిమా? ఎలా ఉంది?
బాగుంది బాగుంది బాగుంది.
భయ ఎలా ఉంది?
నా నాలుగు పడిపోయింది బాలయ్య.
భయ ఎలా ఉంది?
బాగానే ఉంది భయ్య.
భయ యాక్టింగ్ ఎలా ఉంది బాలయ్యది? భయ సినిమా ఎలా ఉంది?
అన్న Balayya one man show, one man show అంతే. జై బాలయ్య.
అన్న ఎలా ఉంది అన్న సినిమా ఎలా ఉంది?
సినిమా ఎక్సలెంట్, చాలా బాగుంది. ప్రతి సీన్ లో ప్రతి ఎలివేషన్ చాలా బాగుంది. బాలయ్య బాబుని ఈ ఏజ్ లో ఇలా చూపించడం బాబీ కొల్లికి ఎక్సలెంట్. దాని తగ్గట్టు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, దాని తగ్గట్టు ప్రతి సీన్ ఎలివేషన్, ఎక్స్ట్రా డైలాగ్స్ లేకుండా చాలా బాగుంది. జై బాలయ్య. మళ్ళీ పండగ హీరో బాలయ్య అనిపించుకున్నాడు.
బాలయ్యకి ధీటుగా విలన్ విలన్ రోల్ ఎలా చేశారు?
బాబీ బాబీ డియోల్కి బాలయ్యకి ఎక్కడ కూడా ఒకరికొకరికి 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 ఎవరికి కూడా తక్కువ చేయడం లేదు. రెండుకి రెండు అల్టిమేట్.
బా తమన్ గారి మ్యూజిక్ ఎలా ఉంది?
అల్టిమేట్ బ్యాక్గ్రౌండ్ అదే అదే మెయిన్ ప్లస్. తమన్ గారు బాలయ్యకి ఇచ్చినట్టు ఎవరికి ఇవ్వలేరు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్.
ఓకే భయ్య. అన్న ఎలా ఉంది సినిమా?
చాలా బాగుందన్న. బాబీ డియోల్ యాక్షన్ కూడా బాగుంది.
ఎలా కూర్చోండి అన్న.
హీరోయిజ్ బాగా బాగా చేసాడు, సూపర్.
తమన్ గారి మ్యూజిక్ ఎలా ఉంది?
తమన్ సూపర్ అన్న, చాలా బాగుంది సినిమా మొత్తం చాలా బాగుంది, హైలైట్.
సినిమా మొత్తం చాలా బాగుంది.
ఆ బాగుంది ఎమోషన్.
జై బాలయ్య.
దాని గురించి జై బాలయ్య, జై బా సంక్రాంతి మనగాడు, సంక్రాంతి.
సంక్రాంతి మనగాడు
జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య.
ఎలా ఎలా ఉంది?
సూపర్ సూపర్
మన బాలయ్య యాక్టింగ్ ఎలా ఉంది? బా విలన్ రోల్ బా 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 బాబీ డియోల్ యాక్టింగ్ ఎలా ఉంది?
సూపర్, excellent excellent.
తమన్ గారి మ్యూజిక్. Sankranti విన్నారు ఎవరు?
సీట్లు సీట్లు లేస్తున్నాయి థియేటర్లో.
సీట్లు అవుతున్నాయి.
Sound quality super.
Sankranti విన్నారు ఎవరు?
సంక్రాంతి వినడు బాలయ్య,
బాలయ్య సంక్రాంతి మొగుడు.
జై బాలయ్య.
జై బాలయ్య. చూపించాను.
జై బాలయ్య. ఇదిగా పట్టుకో.
సినీ ఎలా ఎలా అమ్మా?
జై బాలయ్య.
ఎలా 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 సినిమా ఎలా ఉందమ్మా?
బాగుంది.
మన బాలయ్య గారి యాక్టింగ్ ఎలా ఉంది? ఏమన్నా డైలాగ్ గుర్తుందా?
జై బాలయ్య,
అని జై బాలయ్య.
జై బాలయ్య.
జై బాలయ్య.
బయటికి వెళ్ళు.
కట్టినా?